ప్రపంచ చరిత్రలో శక్తితో కాకుండా ఆత్మవిశ్వాసం, ఓరాతో ప్రపంచాన్ని కదిలించిన నాయకులు ఉన్నారు. వాళ్ళ గురించి చెప్తా వినండి. మొదటిగా అలెగ్జాండర్ the great. చిన్న వయసులోనే ప్రపంచాన్ని జయించి అజేయుడిగా నిలిచిన విజేత. సెకండ్ క్లియోపాట్రా. అందం మాత్రమే కాదు, పాలిటిక్స్లో కూడా అద్భుతమైన వ్యూహకర్త కూడా. థర్డ్ వన్ జంగిస్ ఖాన్. నిశ్శబ్ద తుఫాన్లా వచ్చి ఈ ప్రపంచాన్ని తన కిందకు తెచ్చుకున్న యోధుడు. ఫోర్త్ నెపోలియన్ బోనపార్టే. చిన్నవాడే గాని ప్లాన్లోని ఫైర్లోని చాలా పెద్దవాడు. Fifth one Joan of Arc. దేవుని శక్తిగా భావించి ఒక స్త్రీగా యుద్ధాన్ని మార్చిన చరిత్ర. సిక్స్త్ వన్ విన్స్టన్ చర్చిల్. ఆయన మాటే ఆయుధం, ప్రపంచ యుద్ధాన్ని గెలిచిన ఇనుప స్వరం. అండ్ ఫైనల్గా ఖాలిద్ ఇబ్న్ అల్ వలీద్. శత్రువులు ఇతన్ని దేవుని ఖడ్గం అని పిలిచేవారు. ఎందుకంటే ఓటమంటేనే ఆయనకి తెలియదు. ఇవాళ వీళ్ళందరి కథలు మనకు చెప్తున్నది ఒకటే, ఔరా అంటే శక్తి కాదు, అది వ్యక్తిత్వం. మీరు చెప్పండి, వీరిలో ఎవరి ఔరా నీకు బాగా ఎక్కువ నచ్చిందో? సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.